ఆకాశవాణి జాతీయ వార్తలు చదువుతున్నది డివి సత్యనారాయణ. ముఖ్యాంశాలు. స్థిరమైన అభివృద్ధికి వనరుల సమర్థత, నిర్వహణ ఎంతో అవసరమని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పేర్కొన్నారు. గుజరాత్లోని వన్యప్రాణుల పునరావాస కేంద్రమైన వంతారాను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు ప్రారంభించారు. స్వయం సమృద్ధ భారత్ లక్ష్యంగా ప్రభుత్వం పనిచేస్తోందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తెలిపారు. మహిళలను శక్తివంతం చేయడానికి ప్రభుత్వం అనేక కార్యక్రమాలు చేపట్టిందని కేంద్ర మంత్రి రాజీవ్ రంజన్ సింగ్ తెలిపారు. ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీలో భాగంగా దుబాయ్ వేదికగా తొలి సెమీఫైనల్ మ్యాచ్ ఈరోజు భారత్, ఆస్ట్రేలియా జట్ల మధ్య జరుగుతోంది. వార్తల వివరాలు. స్థిరమైన అభివృద్ధికి వనరుల సమర్థత, నిర్వహణ ఎంతో అవసరమని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పేర్కొన్నారు. ఈరోజు రాష్ట్రపతి భవన్లో ఇండియన్ రెవెన్యూ సర్వీస్ ఆఫీసర్ ట్రైనీలను ఉద్దేశించి ద్రౌపది ముర్ము మాట్లాడుతూ, దేశంలో మౌలిక సదుపాయాలు పెరుగుతున్నాయని, ఆర్థిక అవకాశాలు మరింత అందుబాటులోకి వచ్చాయన్నారు. ఇండియన్ రెవెన్యూ సర్వీస్ అధికారుల ఉద్యోగం అత్యంత ముఖ్యమైన విధుల్లో ఒకటని రాష్ట్రపతి తెలిపారు. మారుతున్న కాలం, పెరుగుతున్న అంచనాలు ప్రభుత్వ కృషి, సామర్థ్యం, పారదర్శకత, సౌలభ్యంతో కూడిన కొత్త యుగానికి నాంది పలికాయని ద్రౌపది ముర్ము పేర్కొన్నారు.
हमारे देश विश्व की तीसरी सबसे बड़ी अर्थव्यवस्था बनने की ओर अग्रसर हो रहे हैं। आत्मनिर्भर होगा सही अर्थ में विकसित, बड़ी तथा सुदृढ़ अर्थव्यवस्था की पहचान है। अनुसंधान और नवाचार पर आधारित आत्मनिर्भरता हमारी उद्यमों और अर्थव्यवस्था को मजबूत बनाएंगे। ऐसे अनुसंधान और नवाचार को हर संभव सहायता मिलनी चाहिए। विकसित अर्थव्यवस्थाओं में एकेडेमिया इंडस्ट्री इंटरफेस मजबूत दिखाई देता है।
గుజరాత్లోని వన్యప్రాణుల పునరావాసం సంరక్షణ కేంద్రమైన వంతారాను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు ప్రారంభించారు. వన్యప్రాణి సంరక్షణ కేంద్రంలో పునరావాసం పొందుతున్న వివిధ రకాల జంతువులతో ప్రధానమంత్రి సరదాగా గడిపారు. సింహాల పిల్లలకు, జిరాఫీలకు ఆహారం అందించారు. అలాగే జంతువుల కోసం ఏర్పాటు చేసిన ఎంఆర్ఐ, సిటీ స్కాన్, ఐసీయూ వంటి సదుపాయాలు కలిగిన పశు వైద్య వన్యప్రాణుల ఆసుపత్రిని ప్రధానమంత్రి సందర్శించారు. వంతారాలో 1.5 లక్షలకు పైగా అంతరించిపోతున్న జంతువులు రక్షించబడుతున్నాయి. స్వయం సమృద్ధ భారత్ లక్ష్యంగా ప్రభుత్వం పనిచేస్తోందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అన్నారు. ఆర్థిక పురోగతిలో సూక్ష్మ, చిన్న, మధ్య తరహా పరిశ్రమల యొక్క ప్రాముఖ్యతపై ఈరోజు జరిగిన ఒక వెబినార్లో ప్రధానమంత్రి దృశ్య మాధ్యమ విధానంలో ప్రసంగిస్తూ, గత 10 సంవత్సరాల్లో కనబరిచిన సంస్కరణల స్థిరత్వం పరిశ్రమలకు నూతన ఉత్సాహాన్ని ఇస్తోందన్నారు. ప్రభుత్వ ప్రయత్నాలు ఆర్థిక వ్యవస్థపై కరోనా ప్రభావాన్ని తగ్గించాయని, ఇవి భారత్ వేగంగా అభివృద్ధి చెందుతున్న ఆర్థిక వ్యవస్థగా మారడానికి సహాయపడిందన్నారు. ప్రపంచ దేశాలు సైతం భారతదేశంతో తమ ఆర్థిక భాగస్వామ్యాన్ని బలోపేతం చేసుకోవాలనుకుంటున్నాయని తెలిపారు. దేశ ఆర్థిక వృద్ధిలో ఎంఎస్ఎంఈలు పరివర్తనాత్మక పాత్ర పోషిస్తున్నాయని ప్రధానమంత్రి పేర్కొంటూ,
बीते 10 वर्षों में भारत ने लगातार रिफॉर्म्स, फाइनेंशियल डिसिप्लिन, ट्रांसपेरेंसी और इंक्लूसिव ग्रोथ को लेकर अपनी प्रतिबद्धता दिखाई है। कंसिस्टेंसी और रिफॉर्म्स का एश्योरेंस एक ऐसा बदलाव है जिसकी वजह से हमारी इंडस्ट्री के भीतर नया आत्मविश्वास आया है। मैं मैन्युफैक्चरिंग और एक्सपोर्ट से जुड़े प्रत्येक स्टेक होल्डर को ये विश्वास दिलाता हूं कि ये निरंतरता आने वाले वर्षों में ऐसी ही बनी रहेगी।
దేశవ్యాప్తంగా దాదాపు 14 లక్షల మంది మహిళలు పంచాయతీరాజ్ సంస్థలతో అనుబంధం కలిగి ఉన్నారని కేంద్ర పంచాయతీరాజ్ శాఖ మంత్రి రాజీవ్ రంజన్ సింగ్ అన్నారు. న్యూఢిల్లీలో ఈరోజు జరిగిన సశక్త పంచాయతీ నేత్రి అభియాన్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా కేంద్ర మంత్రి ప్రసంగిస్తూ వివిధ రంగాల్లో మహిళలను శక్తివంతం చేయడానికి ప్రభుత్వం లఖ్పతి దీదీ, నమో డ్రోన్ దీదీ వంటి అనేక కార్యక్రమాలు చేపట్టిందన్నారు. పంచాయతీరాజ్ సంస్థలలో నైపుణ్యాభివృద్ధి ద్వారా మహిళల్లో ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించాల్సిన అవసరం ఉందని ఆయన పేర్కొన్నారు. ప్రపంచ ఆహార అవసరాలను తీర్చగల సామర్థ్యం భారతదేశానికి ఉందని కేంద్ర ఆహార శుద్ధి పరిశ్రమల శాఖ మంత్రి చిరాగ్ పాస్వాన్ అన్నారు. ఈరోజు న్యూఢిల్లీలోని భారత్ మండపంలో జరిగిన 39వ అంతర్జాతీయ ఆహార ఆతిథ్య ఉత్సవం ప్రారంభ సమావేశంలో కేంద్ర మంత్రి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భవిష్యత్తులో ప్రపంచంలోని ప్రతి ఆహార మార్కెట్లో భారత్కు చెందిన ఒక ఉత్పత్తి ఉంటుందనే విశ్వాసాన్ని వ్యక్తం చేశారు. ఆకాశవాణి జాతీయ వార్తలు వింటున్నారు.
నిరంతర వార్తా విశేషాల కోసం ఆకాశవాణి సామాజిక మాధ్యమ వేదికలైన news on air YouTube channel ను, newsonair.gov.in website ను, ట్విట్టర్ లో ఆల్ ఇండియా రేడియో న్యూస్ ను వీక్షించండి. తెలుగు ప్రాంతీయ వార్తా విశేషాల కోసం ఆకాశవాణి న్యూస్ విజయవాడ మరియు Akashvani news Visakhapatnam YouTube channels ను వీక్షించండి.
హైబ్రిడ్ వార్ఫేర్, అంతరిక్ష ఆధారిత అడ్డంకులు వంటివి భద్రతా యంత్రాంగానికి సవాలుగా మారాయని రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ అన్నారు. న్యూఢిల్లీలో ఈరోజు అడ్వాన్స్డ్ టెక్నాలజీస్ ఫర్ ఇంటర్నల్ సెక్యూరిటీపై జరిగిన సెమినార్లో రక్షణ మంత్రి మాట్లాడుతూ ఉగ్రవాద ప్రభావిత ప్రాంతాల్లో సమస్యలకు మెరుగైన పరిష్కారాలను కనుగొనడానికి నిర్దిష్ట రంగాలపై దృష్టి సారించాలన్నారు. దీనికోసం రక్షణ రంగ సంస్థలు పరస్పరం సహకారంతో పనిచేసేలా ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తోందని స్పష్టం చేశారు. రక్షణ రంగంలో పరిశోధనల సంస్థ డిఆర్డీఓ చేసిన సహకారాన్ని ఆయన ప్రశంసిస్తూ ఈ సంస్థ అనేక ప్రత్యేక సాంకేతికతలను అభివృద్ధి చేసిందని ఆయన తెలిపారు.
इंटरनल सिक्योरिटी और एक्सटर्नल सिक्योरिटी, ये दोनों अलग अलग चीजें नहीं हैं। इन दोनों को अलग अलग करके नहीं देखा जा सकता है। यह एक ही सिक्के के दो पहलू हैं। रक्षा सुरक्षा का विषय अपने आप में इतना बड़ा है, कई सारी एजेंसी अलग अलग स्तरों में इस पर काम कर रही हैं और आज हमारे समक्ष आ रहे अलग अलग थ्रेट्स को अनेक एजेंसी अपने स्तर पर एड्रेस भी करने का काम कर रही हैं। कुछ एजेंसी इंटरनल थ्रेट्स को एड्रेस करने का काम कर रही हैं, तो वहीं कुछ एजेंसी एक्सटर्नल थ्रेट्स को एड्रेस करने पर भी काम कर रही हैं।
భారతదేశ సర్క్యులర్ ఆర్థిక వ్యవస్థ 2050 నాటికి $2 ట్రిలియన్ పైగా మార్కెట్ను సృష్టించగల సామర్థ్యాన్ని కలిగి ఉందని కేంద్ర పర్యావరణ అటవీ శాఖ మంత్రి భూపేంద్ర యాదవ్ పేర్కొన్నారు. జైపూర్లో జరుగుతున్న ఆసియా పసిఫిక్ 12వ ప్రాంతీయ సర్క్యులర్ ఆర్థిక వ్యవస్థ సమావేశంలో ఆయన మాట్లాడుతూ భారతదేశ మిషన్ సర్క్యులర్ ఆర్థిక వ్యవస్థ మూడు కీలక సూత్రాలపై ఆధారపడి ఉందన్నారు. ఉత్పత్తి వ్యవస్థలు సర్క్యులర్ ఆర్థిక వ్యవస్థ సూత్రాలకు అనువైన పద్ధతులను అవలంబించాలని, తద్వారా వనరులపై ఆధారపడటాన్ని తగ్గించడమే కాకుండా పోటీతత్వాన్ని కూడా పెంచుతాయని కేంద్ర మంత్రి స్పష్టం చేశారు. ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీలో భాగంగా దుబాయ్ వేదికగా తొలి సెమీఫైనల్ మ్యాచ్ ఈరోజు భారత్ ఆస్ట్రేలియా జట్ల మధ్య జరుగుతోంది. తొలుత టాస్ గెలిచి బ్యాటింగ్ ఎంచుకున్న ఆస్ట్రేలియా భారత్కు 265 పరుగుల లక్ష్యాన్ని నిర్దేశించింది. అనంతరం లక్ష్య ఛేదంలో భారత్ 35 ఓవర్లు పూర్తయ్యేసరికి 4 వికెట్ల నష్టానికి 181 పరుగులు చేసింది. భారత్ విజయానికి ఇంకా 84 పరుగులు చేయాల్సి ఉంది. శ్రీలంక జైలు నుంచి విడుదలైన 14 మంది భారత మత్స్యకారులు ఈరోజు చెన్నై చేరుకున్నారు. సముద్రంలో చేపల వేటకు వెళ్లిన కొంతమంది గత సంవత్సరం డిసెంబర్ 23న, మరికొంతమంది 2025 ఫిబ్రవరి 7న అరెస్టు చేయబడ్డారు. ఈ రోజు వారందరినీ భారత అధికారులకు అప్పగించారు. చెన్నై విమానాశ్రయంలో రాష్ట్ర మత్స్యశాఖ అధికారులు వారిని వారి వారి స్వస్థలాలకు పంపించారు. బెంగళూరు ఈస్ట్ రైల్వే స్టేషన్లో 3, 4 లైన్ల పనుల కారణంగా గుంతకల్ రైల్వే డివిజన్ ద్వారా వెళ్లే పలు రైళ్లకు ఆ స్టేషన్లో నిలుపుదలను తొలగించామని రైల్వే అధికారులు ఓ ప్రకటనలో తెలిపారు. Kacheguda Mysore express, Bengaluru Dharmavaram, Mumbai Bengaluru, Mumbai Coimbatore, Bhubaneswar Bengaluru, Darbhanga Mysore express రాకపోకలకు సంబంధించిన ఈ రైళ్లను ఈ నెల 13వ తేదీ నుంచి నిరవధికంగా బెంగళూరు ఈస్ట్ రైల్వే స్టేషన్లో నిలుపుదలను తొలగించామని తెలిపారు. అమెరికా నుంచి దిగుమతి అవుతున్న వస్తువులపై చైనా 10 నుంచి 15% వరకు సుంకాలు విధించింది. సోయాబీన్, పోర్క్, ఇతర ఉత్పత్తులపై 10%, చికెన్, మొక్కజొన్న, పత్తి వంటి ఉత్పత్తులపై 15% సుంకాలు విధిస్తున్నామని ప్రకటించింది. ఈ నెల 10 నుండి ఇవి అమల్లోకి వస్తాయని చైనా ఆర్థిక మంత్రిత్వ శాఖ ఒక ప్రకటనలో తెలిపింది. ఇదిలా ఉండగా ఇప్పటికే అమెరికా చైనా ఉత్పత్తులపై 10% సుంకాలను 20%కి పెంచింది. దేశీయ స్టాక్ మార్కెట్ సూచీలు ఈరోజు నష్టాల్లో ముగిశాయి. సెన్సెక్స్ 73,085 పాయింట్ల వద్ద నష్టాల్లో ప్రారంభమై చివరికి 96 పాయింట్ల నష్టంతో 72,989 వద్ద ముగిసింది. డాలర్తో రూపాయి మార్కం విలువ 5 పైసల మేర బలపడి 87.27గా ఉంది. జాతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. స్థిరమైన అభివృద్ధికి వనరుల సమర్థత, నిర్వహణ ఎంతో అవసరమని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పేర్కొన్నారు. గుజరాత్లోని వన్యప్రాణుల పునరావాస కేంద్రమైన వంతారాను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు ప్రారంభించారు. స్వయం సమృద్ధ భారత్ లక్ష్యంగా ప్రభుత్వం పనిచేస్తోందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తెలిపారు. మహిళలను శక్తివంతం చేయడానికి ప్రభుత్వం అనేక కార్యక్రమాలు చేపట్టిందని కేంద్ర మంత్రి రాజీవ్ రంజన్ సింగ్ తెలిపారు. ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీలో భాగంగా దుబాయ్ వేదికగా తొలి సెమీఫైనల్ మ్యాచ్ ఈరోజు భారత్ ఆస్ట్రేలియా జట్ల మధ్య జరుగుతోంది. ఇంతటితో జాతీయ వార్తలు సమాప్తం. తిరిగి రేపు ఉదయం 6:45 ప్రాంతీయ వార్తలు వింటారు.